RTI9 NEWS కి స్వాగతం. నర్సాపూర్ నియోజకవర్గ ఎల్లాపూర్ గ్రామంలో మాధవనేని రఘునందన్ రావు నాయకత్వాన్ని బలపరిచేందుకు గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన బీజేపీ నాయకులు వాల్దాస్ మల్లేష్ గౌడ్. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నాగరాజు, సురేష్, వీరేష్, మల్లేష్, వీరేష్, మల్లేష్, మహేష్, వెంకటేష్, సత్యనారాయణ, భిక్షపతి, రాజు, ప్రకాష్, రవి, ప్రవీణ్, శ్రీకాంత్ కార్యకర్తలు పాల్గొన్నారు.
దీనికి తోడు ఎల్లాపూర్ గ్రామంలోని బీజేపీ కార్యకర్తలంతా కూడా గత 4-5 రోజుల నుంచి కూడా రోజు ఇంటింటికి తిరుగుతారు. ఏ ఇంటికి పోయినా కానీ బీజేపీ వాళ్ళదే ఉన్నది. మరి బీజేపీ వాళ్ళే ఎక్కువ ప్రచారం కూడా బీజేపీ వాళ్ళే చేస్తారు. ఇప్పటికి రెండు రెండు సార్లు, మూడు మూడు సార్లు వచ్చిపోయారని చెప్పడం జరిగింది. మరి ఏ ఇంటికి పోయినా కానీ, ఎవరిని చూసినా కానీ నరేంద్ర మోడీ, మరి రఘునందన్ రావు కూడా, రఘునందన్ రావు గారి పేరు చెప్పగానే ఆయనను రోజు మేము టీవీలో చూస్తాము, డెబిట్లో చూస్తాము. ఆయన చాలా బాగా మాట్లాడతాడు, గరీబోళ్ళ కోసం బాగా కొట్లాడతాడు. మరి ఇంతకు ముందు కూడా అప్పుడు చూసినాం, తెలంగాణ ఉద్యమం కూడా, ఉద్యమం అయిన తర్వాత కేసీఆర్ చేసిన తప్పులను అన్నింటినీ మరి తెలంగాణలో బయట పెట్టిన వ్యక్తి, ఏకైక నాయకుడు రఘునందన్ రావు గారని కొంతమంది చదువుకున్న విద్యార్థులు కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు దేశంలో నరేంద్ర మోడీ హవా వీస్తుంది. మరి ప్రపంచ దేశాలే ఇలా ప్రపంచానికే ఒక విశ్వగురువు నరేంద్ర మోడీ అయిండు. మరి తెలంగాణలో రఘునందన్ రావును చూసుకున్నట్టయితే చాలా గొప్ప నాయకుడు. ఆయన గొంతు విప్పి మాట్లాడతాడు. మరి అన్యాయం అక్రమాలు చేసే వాళ్లకు మరి ఈ యొక్క రఘునందన్ రావు అంటే వారి గుండెలో దడపుట్టించిన వ్యక్తి. మరి ఇదంతా కూడా మరి మెదక్ పార్లమెంటు అందరికీ కూడా తెలుసు. కాబట్టి మరి ఇక్కడ ఏమన్నా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఊళ్ళో ఉన్నాయంటే కూడా అవి 70% మొత్తం నరేంద్ర మోడీ చేసిన పనులే ఉన్నాయి. నరేంద్ర మోడీ పంపిన స్కీమ్లే ఉన్నాయి తప్ప వేరే కాంగ్రెస్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఇక్కడ చేసిన ఏ పని కూడా లేదు. ఎవరు అడిగినా కానీ రేషన్ బియ్యం వస్తున్నాయి, మరి ఉపాధి హామీకి పోతున్నాము, మరి ఈ కరోనా టైంలో వ్యాక్సినేషన్ అని చెప్పడం జరిగింది. మరి ఈ లెక్కన చూస్తే తప్పకుండా భారీ మెజార్టీతోని రఘునందన్ రావు గారు గెలుస్తారు. మరి రేపటి నుంచి కూడా మా కార్యకర్తలంతా కూడా ఇక్కడ బాగా కష్టపడి పనిచేస్తారని కోరుకుంటున్నాను.
జై జై బీజేపీ! రఘునందన్ గారి నాయకత్వం! రఘునందన్ గారి నాయకత్వం! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!